Telangana Congress పగ్గాల అప్పగింత విషయంలో ఏఐసీసీలు పలు ఆలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. వివిధ సామాజిక వర్గాల నేతలు పీసీసీ చీఫ్ కోసం ప్రయత్నాలు సాగిస్తున్నా హస్తం పార్టీ అధిష్టానం మాత్రం నిదానంగానే ఈ ప్రక్రియలో ముందుకు వెళ్తున్నట్టు సమాచారం.
పీసీసీ చీఫ్ పదవి కోసం వివిధ సామాజిక వర్గాల నేతలు తీవ్ర ప్రయత్నాలు సాగిస్తున్నారు. అయితే అధిష్టానం దీనిపై ఇప్పటికీ ఏ నిర్ణయం తీసుకోలేదు. బీసీ గౌడ సామాజిక వర్గం నుంచి రేసులో ఉన్న మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్, మరోవైపు సంపత్ కుమార్, ఆడ్లూరి లక్ష్మణ్ ఇలా అందరూ కాంగ్రెస్లో ఎదిగిన నేతలే. రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వెంటనే వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పగించిన అధిష్టానం అనంతరం పీసీసీ చీఫ్గా అవకాశం కల్పించింది. రేవంత్ పార్టీలో కొత్తగా చేరినప్పుడు పీసీసీ కట్టబెట్టే విషయంలో అధిష్టానం ఏ కసరత్తు చేయలేదని, అయితే ఇప్పుడు పీసీసీ చీఫ్ పదవి అప్పగింతపై ఇంతలా ఎందుకు ఆలోచనలు చేస్తుందో అని నేతలు చర్చించుకుంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి పీసీసీ అయ్యే నాటి కాంగ్రెస్ పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు అని కొందరు నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చేందుకు అధిష్టానం ఒక ప్రయోగంగా రేవంత్ను పీసీసీ చేసిందని నేతలు తెలియజేస్తున్నారు. అధిష్టానానికి తన పనితీరు, తన టార్గెట్, పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనే దానిపై ఒక ప్రణాళికను నాడు రేవంత్ రెడ్డి ఏఐసీసీకి తెలిపారని, దానికి సంతృప్తి చెందిన అధిష్టానం అందుకు అనుగుణంగా అడుగులు వేసిందని వ్యాఖ్యానిస్తున్నారు. ఆ తరహా ప్రయత్నం ప్రస్తుతం రేసులో ఉన్న నేతలు ఎవరూ చేయడం లేదనే టాక్ వినిపిస్తుంది. గతంలో పార్టీ పగ్గాలు చేపట్టి వివిధ కారణాలతో పార్టీని వీడిన నేతల విషయాలను దృష్టిలో పెట్టుకుని కమిట్మెంట్, విజనరీతో ఉన్న నాయకుడిని పీసీసీ చీఫ్గా ఎంపిక చేయాలని అధిష్టానం భావిస్తుందని నేతలు గుసగుసలాడుకుంటున్నారు. ఇప్పటికే పీసీసీ చీఫ్ నియామకం మీద కసరత్తు ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీకి చేరిందని, ఏ క్షణమైనా ఆమె ఆమోదముద్ర వేస్తే అధికారిక ప్రకటన ఏఐసీసీ నుంచి వస్తుందని పార్టీ నేతలు చెబుతున్నారు. ప్రస్తుతానికి అంతా సస్పెన్స్. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి మరి.